One of the most beautiful couple అయిన Katrina Kaif and Vicky Kaushal 2024 Christmas వేడుకలను లండన్లోని వాళ్ళ కుటుంబ సభ్యులతో జరుపుకున్నారు. కత్రినా తన ఇన్స్టాగ్రామ్లో క్రిస్మస్ సెలబ్రేషన్కి సంబంధించిన కొన్ని ఫొటోస్ని షేర్ చేసుకున్నారు. వారు తమ కుటుంబ సభ్యులతో సరదాగా గడిపిన ఫొటోస్ అండ్ క్రిస్మస్ ట్రీ దగ్గర దిగిన ఫొటోస్ అండ్ శాంటాక్లాస్తో దిగిన ఫొటోస్ అభిమానులను ఎంతగానో ఆకట్టుకుంటున్నాయి. Katrina Kaif and Vicky Kaushal తమ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో న్యూజిలాండ్లోని వెకేషన్కి సంబంధించిన పిక్స్ని కత్రినా తన ఇన్స్టాగ్రామ్లో వండర్ఫుల్ జర్నీ యొక్క గ్లింప్సెస్ని షేర్ చేసుకున్నారు. Katrina Kaif and Vicky Kaushal 2024 Christmas సందర్భంగా న్యూజిలాండ్లోని బ్రిటిష్ వైల్డ్ ల్యాండ్ డంప్ వెకేషన్లో వారు తమ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో గడిపిన మూమెంట్స్ని కత్రినా కైఫ్ తమ ఇన్స్టాగ్రామ్తో తమ అభిమానులతో పంచుకున్నారు. Katrina Kaif and Vicky Kaushal వారు తమ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో బ్రిటిష్ వైల్డ్ ల్యాండ్ వెకేషన్లో వారితో ఆనందంగా గడిపిన సమయాన్ని మరియు ఆ వెకేషన్లోని బ్యూటిఫుల్ మూమెంట్స్ని, బ్రిటిష్ వైల్డ్ ల్యాండ్ వెకేషన్లోని beautiful nature and beautiful places and Katrina and Vicky Kaushal జరుపుకున్న 2024 క్రిస్మస్ వేడుకలకు సంబంధించిన ఫొటోస్ మీరు ఈ వీడియోలో చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.